నమస్తే, welcome to Nijam news. గద్వాల్లోని జూరాల ప్రాజెక్టుకు తాగునీటి అవసరాల కోసం కర్ణాటకలోని నారాయణపూర్ డ్యాం నుంచి నీళ్లు విడుదల చేయాలని జలదీక్ష చేసిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో దీక్ష విరమింపజేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గద్వాల గొంతు తడపడానికి జలదీక్ష చేపట్టిన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఇతర నేతలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వేసవిలో నీటి కష్టాలు వస్తాయని ప్రజలందరి కోసం ఈ దీక్ష చేపట్టారు. అన్ని వర్గాల ప్రజలు దీక్షకు వచ్చి మద్దతు పలికారు. కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, రేవంత్ కర్ణాటకతో మాట్లాడి 5 టీఎంసీలు తీసుకురావచ్చు కదా. 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో మంచినీళ్ల కోసం ఒక్క ఎమ్మెల్యే అన్నా దీక్ష చేసిండా? మహిళలు రోడ్డుపైకి వచ్చిండ్రా? కాంగ్రెస్ వచ్చిన 4 నెలల్లోనే 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కాంగ్రెస్ మార్పు తేలేదు, పాత పాలనను తీసుకొచ్చింది. కాంగ్రెస్ హయాంలో కిట్లు బందు, తిట్లు మొదలు. కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు పాలమూరుకు తీవ్ర అన్యాయం చేశాయి. బీఆర్ఎస్ హయాంలో కల్వకుర్తి, నెట్టెంపాడు తదితర ప్రాజెక్టుల కింద 6 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చాం. ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కేసీఆర్ రైతు బంధు వంటి ఎన్నో పథకాలు అమలు చేశాం. కాంగ్రెస్ హామీలపై బాండ్లు రాసిచ్చి మోసం చేసింది. ఆసరా పెన్షన్ 4000 పెంచుతామని మోసం చేసింది. 6 గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేసింది. కాంగ్రెస్ ను గ్యారంటీ ఓడించాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులను పొట్టిన పెట్టుకుంది బీజేపీ. బీజేపీకి రైతులపై నిజంగానే ప్రేమ ఉంటే రుణమాఫీ చేయాలి. పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వాలి. రైతులు కేసీఆర్ వైపు చూస్తున్నారని బీజేపీ దొంగ దీక్షలు చేస్తుంది. కాంగ్రెస్ బీజేపీ దొందు దొందే. రేవంత్ కుర్చీ కాపాడుకోవడానికి బీజేపీతో మిలాఖత్ అయ్యారు. ఎన్నికల హామీలను కాంగ్రెస్ మెడలు వంచి అమలు చేయాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించాలి.
నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు, గద్వాల నియోజకవర్గ రైతు సోదరులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇంత మండు టెండల్లో కృష్ణమోహన్ రెడ్డి గారు ఈ నడిగడ్డ ప్రజల కోసం రేపు 15 రోజులైతే తాగడానికి నీళ్లుండయి, మా అక్క చెల్లెలకు కష్టాలు వస్తాయి, ఈ మొద్దు నిద్రపోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించడం కోసం ఆయన దీక్ష చేపట్టారు. ఇవాళ ఈ దీక్షకు గద్వాల నియోజకవర్గంలోని అన్ని కుల సంఘాలు, వర్తక వాణిజ్య హమాలీ సంఘాలు, రైతు సంఘాలు వచ్చి ఎవరెవరైతే ఈ దీక్షకు మద్దతు పలికారో వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
కృష్ణమోహన్ రెడ్డి ఎవరి కోసం చేసి ఇదేమన్నా కొత్తదా? వెనకట పోయినసారి మన బీఆర్ఎస్ ప్రభుత్వం కర్ణాటకకు వెళ్ళి అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి మెప్పించి ఆ రోజు మేము నీళ్లు తెచ్చాం, ఈ ప్రాంత ప్రజల దాహార్తి తీర్చాం. మరి ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కదా, మరి మొన్న అతనైతే లేదు మీకు బాగా మాట్లాడుతున్నారు కదా. ఇలా తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నారాయణపూర్ డ్యామ్ లో 21 టీఎంసీల నీళ్లున్నాయి. ఒక్క 5 టీఎంసీలు ఈ ప్రాంత ప్రజల పంటలు కాపాడడానికి, ప్రజలకు నీళ్లు తాగేయడానికి తేవడం చేతనైతలేదా అని నేను అడుగుతా ఉన్నా. నరకుడు కాదు, ఈ ప్రజలకు మేలు చేయండి. 10 ఏళ్ల బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మంచి నీళ్ల కోసమో, కాలువ నీళ్ల కోసమో, కరెంటు కోసమో ఒక్క ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడిండా? ఒక్క ఎమ్మెల్యే దీక్ష పట్టిండా? మరి గవర్నమెంట్ వచ్చి 4 నెలలు కాలేదు, ఇవాళ రోడ్డెక్కి దీక్ష పట్టాల్సిన పరిస్థితి వచ్చింది. 100 రోజుల్లో 220 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రైతులు రోడ్డు మీద పడ్డారు, రైతులు ధర్నాలు చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు దీక్ష చేస్తా ఉన్నారు. ఇవాళ ఏమైపోయిందంటే వద్దురో నాయన ఈ కాంగ్రెస్ సర్కారు అని 4 నెలల్లోనే ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. వద్దుర నాయన ఈ కాంగ్రెస్ సర్కార్ అంటున్నారు ఇవాళ రైతులు, వద్దుర నాయన ఈ సర్కార్ అంటున్నారు మహిళలు. 4 నెలల్లోనే ఇలా ఆగం చేసింది. అరే కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరన్నా నీళ్ల కోసం రోడ్డెక్కిండ్రా? ఈ కష్టాలు వచ్చినాయా? కేసీఆర్ దిగిండో లేదో 4 నెలల్లో మంచినీళ్ళ కష్టాలు, కరెంటు కష్టాలు, సాగునీటి కష్టాలు, దవాఖాన్లలో మందులు లేవు, కేసీఆర్ కిట్లు లేవు, అన్ని కోతలే. ఈ ప్రభుత్వానికి మాటల్లో మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ చేతలు గడప దాటే పరిస్థితి లేదు. కాంగ్రెస్ వచ్చింది, ఈ రాష్ట్రంలో అన్ని రకాల కష్టాలు మొదలైనవి. ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిండ్రు? మార్పు తెస్తాం, మార్పు తెస్తాం అన్నారు. ఏం మార్పు తెచ్చిండ్రు నాయన? మళ్ళీ పాత రోజులు తెచ్చిండ్రు. మళ్ళీ కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు, రైతుల ఆత్మహత్యలు, కరెంటు కష్టాలు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకనే పరిస్థితి వచ్చింది. ఏం మార్పు తెచ్చిండ్రు? ఏం ఉద్ధరించిండు మీరు? ఈ ముఖ్యమంత్రి గారు పరిపాలన గాలికి వదిలేసిండు. కండువాలు కప్పడానికి ప్రతిపక్ష నాయకులు ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాడు. జితేందర్ రెడ్డి ఇంటికి, కేశవరావు గారింటికి కండువాలు కప్పే పనిలో బిజీగా ఉన్నాడు. పరిపాలన చేతనైతలేదు ఆయన. పాలన గాలికి వదిలేండు. రాజకీయాలు తిట్ల పురాణం. కిట్లు బంద్ అయినాయి, తిట్లు మోపైనాయి. కేసీఆర్ కిట్టు బంద్, న్యూట్రిషన్ కిట్టు బంద్, తిట్లు మాత్రం ఫుల్లు. కాంగ్రెస్ హయాంలో కిట్లు బంద్, తిట్లు ఫుల్లు. ఇగో ఇది ఇవాళ రేవంత్ రెడ్డి పాలన, ఈ కాంగ్రెస్ పాలన.
దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం, రైతుల పక్షపాతిగా ఉండే ప్రభుత్వం ఇచ్చింది కేసీఆర్. దాదాపు 40-50% పనులు పూర్తయ్యాయి. వెంట పెడతాం, ఆ పనులు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు. గత తెలుగుదేశం ప్రభుత్వాలు ఈ పాలమూరు జిల్లాకు తీవ్రమైన అన్యాయం చేశాయి. పాలమూరు జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు మూలకు పడ్డాయి. దశాబ్దాల తరబడి పెండింగ్ లో పనులు పెట్టారు. ఆ ప్రాజెక్టుల పేరు మారి పెండింగ్ ప్రాజెక్టులు అయిపోయినాయి. 2014లో బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే నేను, మా శ్రీనివాస్ గౌడ్ అన్న, మా నిరంజన్ రెడ్డి గారు ప్రాజెక్టుల దగ్గరనే పండుకున్నాం. రాత్రింబవళ్ళు కష్టపడ్డాం. లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చాం. ఈ పాలమూరు జిల్లాలో 6,50,000 ఎకరాలకు కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ల కింద నీళ్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మన నెట్టెంపాడు కింద ఆనాడు మేము ఎక్కినాడు 1700 ఎకరాలకు నీళ్లు వస్తే మా కృష్ణమోహన్ అన్న కృషి, కేసీఆర్ ఆశీర్వాదం. ఆనాడు కేసీఆర్ ఎక్కినాడు 6 గంటల కరెంటే ఉండే, 24 గంటల మోటార్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? ఓట్ల కోసం చెప్పకపోయినా కేసీఆర్ కాదా? రైతు బీమా ఇచ్చింది కేసీఆర్ కాదా? సకాలంలో ఎరువులు ఇచ్చింది కేసీఆర్ కాదా? మండలానికి గోడౌన్ కట్టింది కేసీఆర్ కాదా? గద్వాల మార్కెట్ యార్డును అభివృద్ధి చేసింది కేసీఆర్ కాదా? దయచేసి ఆలోచించండి. నేను అడుగుతున్న కాంగ్రెస్ వాళ్ళను, మొన్న పార్టీ వాళ్ళు ఎలక్షన్ల ముందు మన ఇండ్లకు వచ్చి బాండ్ పేపర్లు పంచారు, నోటరీ డాక్యుమెంట్లు పంచారు, చేతులల్లో పట్టుకున్నారు, కాళ్ళల్లో మొక్కిర్రు, గెలవగానే గడ్డకు పడ్డారు, ఇవాళ చేతులు ఎత్తేసిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు. ఏమైనా 15,000 రైతు బంధు అంటే సప్పులేదు. 2 లక్షల రుణమాఫీ ఇచ్చినారే? 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? డిసెంబర్ 9 పోయి 4 నెలలే, ఏమైంది రుణమాఫీ? నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, 2 లక్షల రుణమాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ ఓటేయండి, కానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అవ్వాతాతలకేమన్నాడు? అవ్వాని పింఛన్ ఎంత అన్నాడు. 2000 బిడ్డ అన్నది ఒక అవ్వ. ఇగో డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఓట్లేస్తే 2000 పింఛన్ కూడా ఒక నెల ఎగ్గొట్టిండు నడిమిట్లా. జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు. ఆ ముసలాళ్ళు పాపం మొదటి వారంలో పెన్షన్ వస్తుండే, 30 తారీఖు పడుతుంది పెన్షన్. రోజు పోస్ట్ ఆఫీస్ కు బ్యాంకుకు పింఛన్ వచ్చిందా పింఛన్ వచ్చిందా అని తిరిగి తిరిగి ముసలోళ్ళ కాళ్ళు నొస్తున్నాయి, కళ్ళు కాయలు కాస్తున్నాయి. ఏమైంది 4000 అంటున్నా. ఇప్పుడు 4 నెలల్లో నెలకు 2000 అంటే 8,000 రూపాయలు ఒక్కొక్క అవ్వ తాతకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. పడ్డదా లేదా?
4,000 పడ్డదా లేదా 8,000? ఇవాళ అందుకే ఊర్లలోకి వచ్చి కాంగ్రెస్ వాడు ఎవడన్నా ఓటు అడిగితే మా అవ్వ తాతలకు 8,000 బాకీ పడ్డావు, కానీ ఇచ్చినాకనే ఓటు అడగాలని చెప్పాలి. మహాలక్ష్మి అన్నారు. వాళ్ళ 6 గ్యారంటీల్లో మొదటి హామీ 18 ఏళ్లు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు నెలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఏమైనా 2,500 మీ చెల్లెకు వచ్చినాయా? మీ ఇంట్లో మీ భార్యకు వచ్చినాయా? మీ అమ్మకు వచ్చిందా? వచ్చిందా ఎవరికన్నా? మరి కుల్లం కుల్ల 2,500 వచ్చి కానుకయ్యింది. ఇప్పుడు ఒక్కొక్క మహిళకు కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డది. 4 నెలలు ఇంటూ 2,500 అంటే 10,000 బాకీ పడ్డదా లేదా? ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఓట్లు అడగడానికి వస్తే అక్క చెల్లెలు చీపురు గడ్డలు పట్టుకొని తయారుండాలి. బిడ్డ 10,000 ఇచ్చినాక మాట్లాడరా నువ్వు ఓటు అడగరాలి. వాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఎన్ని మాటలు చెప్పిండ్రే ఇట్లా. పిల్లలకు, నిరుద్యోగ యువతకు నెలకు 4,000 ఇస్తామన్నారు, మోసం చేసిందా లేదా? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇస్తామన్నారు. అన్ని ఎగబెట్టిండ్రు. ఈ అన్ని ఎగబెట్టిన కాంగ్రెస్ కు మనం గుణపాఠం చెప్పాలి. 6 గ్యారంటీలని నమ్మబలికిండ్రు, 6 గ్యారంటీలు ఇస్తామని బాండ్ పేపర్లు వంచిండ్రు. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలు గ్యారంటీగా ఒక నిర్ణయం తీసుకున్నారు. నువ్వు బిడ్డ గ్యారంటీలు చెప్పి మమ్మల్ని మోసం చేసినావు, గ్యారంటీగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు సురుకు పెట్టమని తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. మీరే ఆలోచించండి, ఎవరికన్నా మేలు చేసినారే? రైతులకు మోసం, మహిళలకు మోసం, యువతకు మోసం, విద్యార్థులకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసింది. ఏ ఒక్కరికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? ఆ రోజు ఏమన్నారు? 100 రోజుల్లో చేస్తాం, 100 రోజుల్లో చేస్తామన్నారు. అంటే అందరు అనుకున్నారు వీడు 100 రోజుల్లో ఏమైనా ఉద్ధరిస్తాడేమో అనుకున్నారు. కానీ వీడికి ఇంత ఉద్దర మాటలు మాట్లాడతాడని అనుకోలే. అన్ని ఉద్దర మాటలని తేలిపోయింది కాంగ్రెస్ అని సంగతి. వీడు ఉద్ధరించేది ఏం లేదు, అంతలో ఉద్దర దుకాణం అనేది సమస్య అయిపోయింది ఈరోజు. అందువల్ల మనం గట్టిగా ఉండాలి. దయచేసి ఒకటే చెప్తున్నా, మొన్న నేను అసెంబ్లీలో గట్టిగా మాట్లాడినా, వాళ్ళ గట్టిగా అడిగిందా వాళ్ళను? రేపు అడగాలనా వద్దా? అడగాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలవాలి. ఎందుకు ఈ మాట అంటున్నా? రేపు కృష్ణమోహన్ రెడ్డి గారు, మా విజయుడు, నేను అసెంబ్లీలో గట్టిగా రేవంత్ రెడ్డిని అడగాలి. మేము ఏమని అడగాలి? మేము బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు అక్క చెల్లెలకు 2500 ఇస్తాను మోసం చేసినావు, నీకు 15,000 ఇస్తాను మోసం చేసినావు, తులం బంగారం ఇస్తాను ఎగబెట్టినావు, స్కూటీలు ఇస్తాను మోసం చేసినావు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను మోసం చేసినావు. అందుకే ఎంపీ ఎన్నికల్లో నీ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తయింది. అందుకే మా గద్వాలలో నీకు కర్రు గాల్చి వాత పెట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరువు అని బల్ల గుద్ది అసెంబ్లీలో మేము గట్టిగా మాట్లాడడానికి మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను గెలిపించాలి. తప్పిపోయేవాడు కాంగ్రెస్ కోటేసింది అనుకో, ఏమంటాడే రేవంత్ రెడ్డి? అరే నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, 15,000 రైతు బంధు ఎగ్గొట్టినా, 500 మక్కలకు వడ్లకు బోనస్ ఎగ్గొట్టినా, 24 గంటల కరెంటు ఇయ్యలేదు, కౌలు రైతులకు 15,000 ఎగ్గొట్టినా, వ్యవసాయ కూలీలకు 12,000 ఎగ్గొట్టినా, ఉద్యోగస్తులకు 4 డిఏలు ఎగ్గొట్టినా, మహిళలకు 2500 ఎగ్గొట్టినా, ముసలోళ్లకు 4,000 ఎగ్గొట్టినా, నన్నే గెలిపించింది ఇక ఇచ్చేది లేదు పో అంటాడు. అనడా? నన్నే గెలిపించింది ఇచ్చేది లేదు పో అంటాడు. 4 నెలలకే ముక్కులకు వచ్చింది. ఇప్పుడు గిట్ట దొరకబట్టకపోతే, అడగబట్టకపోతే మళ్ళీ 4 ఏళ్ళ దాకా దొరకడు వాడు. 4 ఏళ్ళ దాకా దొరకడు. మీరు మాకు బలం ఇవ్వండి, మేం కొట్లాడతాం. కృష్ణమోహన్ రెడ్డి నేను అసెంబ్లీలో కాంగ్రెస్ మెడలు వంచుతాం, మన హక్కుల కోసం నిలబడతాం, తెగబడతాం, మీకోసం దేనికైనా గట్టిగా పోరాటం చేస్తాం మేము. ఆ బలాన్ని మీరు ఇవ్వాలి. లేదంటే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే మీరు చూస్తున్నారు, వాళ్ళు నీళ్లు దేవా బాబు, మంచి నీళ్లు కావాలి, పంటలు ఎండుతున్నాయి, కాలువ కింద నీళ్లు కావాలంటే ఈ రేవంత్ రెడ్డి మంత్రులు మా మీద గొంతు పెంచుతున్నారు. సరే, మమ్మల్ని ఎంతైనా తిట్టుండి పడతాం, దానికి ఇబ్బంది లేదు. కర్ణాటకకు పోండి, ఒప్పించి 5 టీఎంసీల నీళ్లు తేవాలని చెప్పి నేను గద్వాల నుంచి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గా పని చేయండి మీరు. నీళ్లు కావాలి, రాజకీయాల తర్వాత ప్రజల గొంతెండకుండా చూడండి, అక్క చెల్లెల కష్టాలు రాకుండా చూడండి, చివరి దశలో ఉన్న పంటలు కాపాడాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. బీజేపీ అయినా కూడా దీక్ష పట్టింది. అలా నకలు కొడుతున్నారు మనం చూసి. అరే మొత్తం రైతులంతా కేసీఆర్ దిక్కు పోతున్నారని వాళ్ళకు పోటీ ఉన్నది. మొన్న బండి సంజయ్ కరీంనగర్లో దీక్ష పట్టిండు, ఆయన ఏడ ముంగట పడతాడు అని ఇవాళ కిషన్ రెడ్డి హైదరాబాద్లో దీక్ష పట్టిండు. వాళ్ళకి ఆపస్లో పట్టలేదు వాళ్ళిద్దరికి. ఆయన కరీంనగర్లో నిన్న పట్టిండని ఇవాళ ఈయన హైదరాబాద్లో దీక్ష పట్టిండు. నేను అడుగుతున్నా, అసలు బీజేపీ వాళ్ళకు రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా మీకు? ఏం చేసిండ్రు రైతులకు? పోయిన 2 ఏళ్ల కింద మా దగ్గర వడ్లు బాగా వండినాయి అంటే ఏ వడ్లు కొనమని ఈ బీజేపీ చేతులు ఎత్తలే. ఇదే కృష్ణమోహన్ రెడ్డి, నేను, కేసీఆర్ అందరం పోయి ఢిల్లీలో నిరాహార దీక్ష పెట్టినాం వడ్లు కొనమని. వడ్లు కొనమంటే నూకలు బుక్కుండే పురి మీ ప్రజలకని అవమానపరిచిన ఈ బీజేపీకి రైతుల గురించి మాట్లాడే హక్కు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. అరే ఏం చేసిందా బీజేపీ రైతులకు? మీరేం చెప్పిండ్రు? స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేస్తాం, ఖర్చుల మీద 50% రైతులకు మిగిలేటట్టుగా మద్దతు ధర నిర్ణయిస్తామన్నారు. ఏమైంది స్వామినాథన్ కమిటీ రిపోర్ట్? 10 ఏండ్లైనా ఎందుకు స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయలేదో బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మద్దతు ధరకు చట్టబద్ధత తెస్తామని పోయినసారి ఎలక్షన్లలో మాట ఇచ్చారు. ఏమైంది మద్దతు ధరకు చట్టబద్ధత అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా. నల్ల చట్టాలు తెచ్చారు. ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తూ ఢిల్లీకి బయలుదేరిన రైతులకు ఇనుప కంచెలు పెట్టి, లాఠీ చార్జ్ చేసి, బాష్పవాయు గోళాలు కొట్టి 700 మంది రైతుల్ని చంపిన ఈ బీజేపీ రైతుల గురించి మాట్లాడేది? వెనకటికట 100 ఎలుకలు తిన్న పిల్లట దీక్ష పట్టిందట. ఈ బీజేపీ వాళ్ళు కూడా 700 మంది రైతుల్ని పొట్టన పెట్టుకొని రైతుల జీవితాలు ఆగం చేసి మద్దతు ధరకు మీరు చట్టబద్ధత తేకుండా, స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ అమలు చేయకుండా మీరు రైతుల గురించి దీక్ష పట్టుడా? ఇది మొసలి కన్నీరు, ఇది ఎన్నికల కోసం చేసిన నాటకం అని ఇలా ప్రజలకు అర్థమైతా ఉంది. నిజంగా బీజేపీకి రైతుల మీద ప్రేమ ఉంటే రుణమాఫీ చేయండి, మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వండి. మీరు రైతులకు చేసిన ఒక్క మంచి మాట, ఒక్క హామీ చెప్పగలుగుతారా? ఏమీ లేదు. రైతులంతా కేసీఆర్ దిక్కు చూస్తున్నారని వీళ్ళు నడిమిట్ల దీక్షలు పట్టుడు స్టార్ట్ చేసింది. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. మా కేసీఆర్ రైతులకు ఏం చేసిండు అంటే మా రైతులు చెప్తారు, 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు 10,000 ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పండిన పంట గింజ లేకుండా కొన్నాడు, చెరువులు మంచిగా చేసిండు, చెక్ డ్యాములు కట్టిండు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు. అరే మీ బీజేపీ వాళ్ళు ఏం చేసినారా? ఒక काम करा? कुछ भी नहीं है। हमारे भाइयों बहनों, आप लोग सोचिए, कल रेवंत रेड्डी ने क्या बोला? बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद होना। किससे बोल रहा? रेवंत रेड्डी मोदी साहब को पूछ रहा, आगे भी तुम्हारा आशीर्वाद रहना। बोले तो तुम क्या बोलना चाह रहे? आगे भी तुम प्रधानमंत्री बनते, तुम्हारा सरकार बनता, तुम्हारा आशीर्वाद मेरे को होना बोलना चाहते हैं क्या? सोचो, इन्हें जाके पहले अदानी से गला मिल लिया स्विट्जरलैंड में, यहाँ आने के बाद मोदी साहब को सलाम करना शुरू करा। बोलता है मैं खुद आरएसएस वाला हूं, अंदर से इन्हें बीजेपी से मिला हुआ है। हमारे मुसलमान भाइयों बहनों, सोचिए, एक भी वादा कांग्रेस हुकूमत ने जो इलेक्शन से पहले आपके लिए करा, उसमें एक भी नहीं निभाया। मैं आपसे पूछना चाहता हूं, कभी भी कोई सरकार में बगैर मुसलमान मिनिस्टर कोई हुकूमत बना अपने राज्य में? या तेलुगु देशम या बीआरएस या कांग्रेस, कम से कम एक मुसलमान तो मिनिस्टर रहता था। आज रेवंत रेड्डी के कैबिनेट में एक मुसलमान भी नहीं है। केसीआर साहब थे, डिप्टी सीएम दिए, होम मिनिस्टर दिया, बहुत ही इज्जत दिए हैं।
हर रमजान में आपको तोहफा मिला, ये रमजान में तोहफा मिला क्या? इमाम मौजम को 12,000 देते बोले, दिया क्या? वो 5,000 भी सही नहीं मिल रहा। प्राइमरी स्कूल में जो बच्चों को पढ़ाई करते उन लोगों का तनख्वाह खुद नहीं मिल रहा। बजट में 4,000 करोड़ देते बोले, आधा भी नहीं दिया। ये पूरा आप लोग समझना है। बीआरएस सेक्युलर पार्टी है। बीआरएस हिंदू मुसलमानों को दो आंख समझ के चलने वाले हैं। ये कांग्रेस, ये रेवंत रेड्डी ने इनका कुर्सी बचाने के लिए इन्हें खुद बीजेपी से मिला हुआ है। आप लोग सोचिए, हमारे आरएस प्रवीण कुमार साहब को जिताइए। पढ़ लिखे सो आदमी है, आईपीएस ऑफिसर है, कल के दिन अपने कामों के लिए लड़ सकता और उनके जो आईपीएस ऑफिसर होने से वो बहुत सारे अपना काम भी निकाल सकते हैं। ఆలోచించండి, అందరు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నా. చివరగా ఈ కాంగ్రెస్ పార్టీ మా కృష్ణమోహన్ రెడ్డి గారి దీక్షతోనైనా కళ్ళు తెరవాలి, కర్ణాటకకు వెళ్ళాలి, అక్కడ ప్రభుత్వాన్ని ఒప్పించి 5 టీఎంసీల నీళ్లు తేవాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ,
జై తెలంగాణ.